Welcome to AP News. Sankranti పండుగలో స్త్రీల యొక్క ప్రతిభను గుర్తించేందుకు పెరిక కులస్తులు చూపుతున్న చొరవ చాలా అభినందనీయమని చిల్లంగి గ్రామ ప్రముఖులైన కీర్తిశేషులు స్వర్గీయ కొల్లా చిన్నారావు కుమారులు కొల్లా గొల్లబాబు, కొల్లా బుజ్జి వివరించారు. వారి స్వగ్రామమైన కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని పెరికల రామాలయం వద్ద గ్రామ మహిళలకు ఏర్పాటు చేసిన రంగవల్లుల పోటీలలో వారిరువురు కుటుంబ సభ్యులతో పాటు విచ్చేసి విజేతలైన మహిళలకు, బాలికలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటు కన్సోలేషన్ బహుమతులను అందజేశారు. ఈ ముగ్గుల పోటీలో న్యాయ నిర్ణేతలుగా చిత్రలేఖన విశ్రాంత ఉపాధ్యాయుడు కంపరపు నాగేశ్వరరావు, అలాగే ఎస్ఎల్వి విద్యాసంస్థల కరెస్పాండెంట్ కొల్లా సరస్వతులు వ్యవహరించారు. గ్రామంలో కొల్లా కుటుంబీకులు, దిడ్డి కుటుంబీకులు, గోడే కుటుంబీకులు, సంగన కుటుంబీకులు చేపడుతున్న కార్యక్రమాలు పలువురికి స్ఫూర్తిగా నిలవనున్నాయని న్యాయ నిర్ణేతలైన కంపరపు నాగేశ్వరరావు, కొల్లా సరస్వతులు పేర్కొన్నారు. అదేవిధంగా కొల్లా బుజ్జి మాట్లాడుతూ సంవత్సరం పొడవునా వంటింటికే పరిమితం అవుతున్న సోదరీమణులకు ఈ విధమైన కార్యక్రమాలతో ఉపశమనం కలుగుతుందని అన్నారు. కార్యక్రమంలో గ్రామ ప్రముఖులు దెడ్డి సుబ్బారావు, గోడె మాణిక్యాలరావు, కొల్లా కృష్ణ, చంద్రపు జయబాబు, కర్రి చూడమణి, కొల్లా నాగార్జున, కాళ్ల వెంకటేష్, గోడె చంద్రశేఖర్, సంగన వెంకటేశ్వరరావు, గోడె బుజ్జి, దిడ్డి భద్రం, దిడ్డి మురళీకృష్ణ తదితర గ్రామస్తులు, గ్రామ మహిళలు పాల్గొన్నారు.
మా ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు కదా, శేఖరు, బుజ్జి, వెంకటేశ్వరరావు, కాశీ, ఇలాగా మొత్తం మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఎవ్రీ ఇయర్ అనుకుంటూ ముందుకు సాగుతూనే ఉంది. అది మాధవ, ఇలాగ అందరూ అనుకుని ఏదో కార్యక్రమం చేద్దాం. ఈ మెయిన్ ఈ కార్యక్రమం పెట్టడానికి మోటివ్ ఏంటంటే, బాగా కోళ్ళ పందాలకు వెళ్ళిపోతారండి మగవాళ్ళు అందరూ. ఇంటి దగ్గర ఆడవాళ్ళకి ఎంటర్టైన్మెంట్ ఏమి ఉండట్లేదండి. మనం ఇలా మధ్యాహ్నం నుంచి ఈవినింగ్ వరకు ఏదైనా ఇటువంటి కాంటెస్ట్ పెట్టామనుకోండి, అందరూ గ్యాదర్ అవుతారు, అందరూ ఒక కల్చరల్ ప్రోగ్రామ్ లాగా బాగుంటది. భోగి అంటే కోడి పందాలు ఒకటే కాదు కదా, ఇది ముగ్గుల పోటీలు, రంగవల్లి పోటీలు, మిగతా కాన్సెప్ట్స్ అన్ని పెట్టుకుంటే బాగుంటాయని చెప్పేసి ముందుగా అనుకుని ఈ నెల ఫ్రెండ్స్ అందరూ కలిసి తీసుకెళ్ళడం జరుగుతుందండి. మా బ్రదర్స్ ఏంటి, వెంకటేశ్వరరావు, మన శేఖరు, ఇలాగే కృష్ణ ఉంటాడు, దీది కృష్ణ, వీళ్ళందరూ కూడా మధ్య నా మెయిన్ అండి. మెయిన్ ఇదంతా, హలో, ఇదంతా ముందుకెళ్ళడానికి మా మేనల్లుడు జయదేవ్, సతీష్ ముఖ్య కారణం అండి. జయదేవ్ గారిని ఒకసారి రమ్మని కోరుకుంటున్నాం ఇక్కడికి.
మరి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని పెట్టడం నాకైతే చాలా ఆనందంగా ఉంది. అది గత 4 సంవత్సరాల బట్టి కూడా చేస్తున్నారు. మరి దసరా సంక్రాంతి అంటే ఈ రోజు అంటే జనరల్ గానే ఇప్పుడు కొత్త తరం అంతా కూడా టీవీలకి అతుక్కుపోయే రోజుల్లో నలుగురు ప్రజలందరూ కలిసి వేదిక దగ్గరికి వచ్చి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం, ఇలాగ ఏర్పాటు చేయడం, ఈ ముగ్గుల పోటీలు పెట్టడం, మరి ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి నిర్వాహకులకు, మరి ఈ కార్యక్రమానికి గట్టిగా వ్యవహరించినటువంటి మన కపర నాగేశ్వర గారికి, మన ఫోటోగ్రాఫర్ మన మిత్రులు అంజుబాబు గారికి, మరి ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కి మరి సహకరించినటువంటి, బహుమతులు అందజేసినటువంటి భక్తులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియపరుస్తూ కార్యక్రమాన్ని మరి తొందరగా ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాను.
కూడా నమస్కారాలండి. స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే మా కొల్లా బుజ్జిమాస్టర్ గారు, వాళ్ళ బ్రదర్స్కి, సంగ వెంకటేశ్వర గారికి, అలాగే ఢిల్లీ చిట్టిబాబు గారికి, వెంకట కృష్ణ గారికి, వీళ్ళందరూ కూడా చాలా బాగా చాలా బాగా చేస్తున్నారు ప్రతి సంవత్సరం కూడా. అలాగే ఈ ప్రైజ్ మనీస్ ఇచ్చేవారందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చిల్లంగి గ్రామంలో మన సంక్రాంతి సంబరాలన్నీ కూడా ఇక్కడే వేదిక అయినట్టుగా కనిపిస్తుంది. కనుమరుగవుతున్నటువంటి ముగ్గులు అనే ఆర్ట్ని బయటకు తీసి ఈ విధంగా అయినా సరే ఎంకరేజ్ చేయడం మన కొల్లావారి ఫ్యామిలీ ద్వారా అండ్ చిల్లంగి వాసుల ద్వారా బయటకు వచ్చే ఆడవారందరూ వాళ్ళ యొక్క కళని చూపించడం అనేది చాలా చాలా చక్కగా ఉంది. ఈ విధంగా వాళ్ళకు వచ్చిన ఆర్ట్ని ప్రదర్శించారు. నెక్స్ట్ ఇయర్ ఇంకా కూడా ఇంకా బాగా ప్రాక్టీస్ అయి వేస్తారని నేను ఆశిస్తున్నాను. లేడీస్ అందరికీ కూడా ఇంకా బాగా చూపించాలి మన ముగ్గుల్ని. అండ్ ఏంటంటే మన ఇంట్లో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా ఎప్పుడు చదువులనే కాకుండా మన సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడేటువంటి ఇలాంటి కార్యక్రమాలు, ఆర్ట్స్ అన్నింటినీ కూడా పేరెంట్స్ ఎంకరేజ్ చేయాలి. నాకు చిన్నప్పటి విషయాలు గుర్తొచ్చాయి. మేము బ్రిలియన్స్ అకాడమీ అనే ట్యూషన్ లో చదివేవాళ్ళం మా బుజ్జి మాస్టర్ ఆధ్వర్యంలో. అప్పుడు కూడా మాకు ఇలా కాంపిటీషన్స్ పెడుతూ ఉండేవారు. నిజంగా మేము చాలా కాంపిటేటివ్ గా పార్టిసిపేట్ చేసేవాళ్ళం. ఈ ముగ్గుల పోటీలో ఇప్పుడు మనం చూస్తూ ఉంటే ఆ చిన్ననాటి విషయాలన్నీ గుర్తొచ్చాయి. చిల్లంగి వాసులందరూ కూడా ఈ సందర్భంగా ఇలా గ్యాదర్ అవ్వడం అంటే ప్రతి చుట్టాలు ఎవరు ఏ కుటుంబంలో ఉన్నటువంటి ఆడపడుచులందరూ కూడా ఎవరింట్లో వాళ్ళు పనులు చేసుకుంటూ ఉంటారు. బట్ ఈ వేదికగా అందరూ ఇక్కడ గ్యాదర్ అవ్వడం, అందరినీ కూడా చూడొచ్చు ఇక్కడ వచ్చేస్తే అనే భావన క్రియేట్ చేయడం జరుగుతుంది. ఈ ముగ్గులు పోటీ కాదు, ఇంకా కొన్ని కొన్ని కార్యక్రమాలు కూడా ఇంకా చేస్తే బాగుంటుంది అని అనిపిస్తుంది. ఇక్కడ ఒక భోగిమంట కూడా వేస్తే బాగుంటుందేమో, అది కూడా ఆలోచించండి.
నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా కృతజ్ఞతలండి. Thank you so much.
Kolla Chinnarao గారు జ్ఞాపకార్థం ఇదే ఫ్యామిలీ నుంచి వచ్చి, మా ఫ్యామిలీ కాదు, అందరి ఫ్యామిలీలు కూడా ఇక్కడ సపోర్ట్ చేశారు. ఆ సపోర్ట్ సందర్భంగానే ఈ చిలకలో ఇంత చక్కని కార్యక్రమం జరుగుతుందని మనందరూ కూడా గమనించారు. మరి ఇది ఇన్స్పిరేషన్ చేసుకుని, అంటే మన తెలుగునాటి కోడి పందాలకు మగాళ్ళు వెళ్ళిపోతున్నారు, మన ఆడవాళ్ళందరూ ఇంట్లో ఏం చేస్తారు అనేటువంటి సానుభూతితో మన పూర్వ వైభవాన్ని గుర్తు తీసుకురావాలని మన కొల్లా రాధాకృష్ణ గారు ఆడవారి గురించి స్పెషల్ గా ముగ్గులు కార్యక్రమం పెట్టారు. మరి మా మగవాళ్ళందరూ అడుగుతాం, ఎందుకంటే మా మగవాళ్ళకి ఏం పెట్టారు, ఎంతమంది మగవాళ్ళు చూస్తున్నాం అని ఎవరైనా అడిగితే మీరు ఏం చెప్తారో తర్వాత చెప్తారని. ఓకే, ఇక్కడికి విచ్చేసినందుకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరి మన జడ్జి గారు, జడ్జిమెంట్ అవుతుంది ఇప్పుడు, దయచేసి కూడా.
సంవత్సరం పొడవునా 364 రోజులు, సారీ, 363 రోజులు వంటింట్లోనే బ్రతికిపోతున్నటువంటి మహిళల్ని బయటికి తీసుకురావాలని ఆ ఒక్కరోజు వాళ్ళలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని, సమర్థతను బయటికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా శ్లాఘనీయమైనటువంటి విషయం. మగవాళ్ళకి అనేక యాక్టివిటీస్ ఉంటాయి పండగలో. అవి ఏమిటో మనం బయట బహిరంగంగా చెప్పకూడదు, కానీ ఈ 3 రోజులు కూడా వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ మహిళలకి ఈవేళ ఎంజాయ్మెంట్ డే అన్నమాట అండి. అందుచేత ఆ చిన్నారావు వారి యొక్క కుటుంబానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ఈ మహిళా కూడా తెలియజేయాలి. ఇక వేదిక మీద ఉన్నటువంటి చిరంజీవి వెంకటేష్.